కమీషన్ల కోసం మార్గాని భరత్ రామ్ తాపత్రయం పడితే ప్రజల కష్టాలు తెలుసుకుని వారి సమస్యలు పరిష్కరించేందుకు తాము కృషి చేశామని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. తిలక్ రోడ్లోని తన ఎన్నికల ప్రచార శిబిరంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. మార్గాని భరత్ రామ్పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. భరత్ రామ్ చేసిన అభివృద్ధి చూసి జబర్దస్త్ కమీడియన్లు కామెడీ చేస్తున్నాయని అన్నారు. అతను చేసిన అనాలోచిత పనులు నేను ఇంత అభివృద్ధి చేసేశానా అంటూ చెప్పుకోవడం చూసి అందరూ సెటైర్లు వేస్తున్నారని అన్నారు. ఎండాకాలంలో కురిసిన అరగంట వర్షానికే నగరం జల దిగ్బంధమైందన్నారు. భరత్ రామ్ తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే రాజమండ్రిని నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళతారంటే ప్రజలంతా ఏదో అనుకున్నారని, ఇలా నగరాన్ని నీట ముంచేస్తాడనుకోలేదని ప్రజలకు ఇప్పుడే అర్థమైందన్నారు. నెక్స్ట్ లెవెల్ అంటే ద్విచక్ర వాహనాలు, కార్లు కొట్టుకుపోవడమేనా భరత్ రామ్ అంటూ ఎద్దేవా చేశారు. అరగంట కురిసిన వర్షానికే నగరంలో రోడ్లు, వీధులన్నీ గంటల జలదిగ్బంధంలో ఉండిపోయాయని, ఆర్టీసీ బస్సులోని ప్రయాణికులను ఎమర్జెన్సీ విండోల్లోంచి బయటకు దించి బస్సును లా బస్సును తాడుతో లాగాల్సిన పరిస్థితి నగరానికి భరత్ రామ్ తీసుకువచ్చాడని అన్నారు. దుబాయ్లో వర్షాలు వచ్చి అక్కడి పరిస్థితులను ప్రస్తావించిన కొంతమందికి అక్కడి పరిస్థితులు వేరు, ఇక్కడి పరిస్థితులు వేరంటూ ఆదిరెడ్డి శ్రీనివాస్ చురకలంటించారు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో వర్షాలు వచ్చాయని, కానీ రాజమండ్రిలో జరిగినట్టు ఎక్కడా జరగలేదన్నారు. ఒకవైపు డివైడర్లు కట్టేస్తున్నారు, మరోవైపు ఫుట్పాత్ ఎత్తు పెంచేస్తున్నారు, వర్షపు నీటి అవుట్లెట్ లేకుండా చేస్తున్నారు. భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తుతాయని తాము ముందు నుంచి మేము చెబుతూనే ఉన్నామని, తాము చెప్పినట్టే జరిగిందన్నారు. భరత్ రామ్ ఇరవై ఐదు శాతం కమిషన్ కారణంగా నగరం నష్టపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. హ్యాపీ స్ట్రీట్, ఈట్ స్ట్రీట్తో పాటు వాటర్ స్ట్రీట్ను కూడా భరత్ రామ్ తీసుకువచ్చాడని మండిపడ్డారు. నగరంలో జరిగిన నష్టానికి భరత్ రామ్ అధికార యంత్రాంగం బాధ్యత వహించాలని అన్నారు. ఆరోగ్యకరమైన రాజమండ్రి అంటూ తాము చేసిన డిక్లరేషన్ పట్ల వైకాపా వారు చాలా హేళన చేశారని, వర్షం కారణంగా నగరంలో జరిగిన దానికి ఏం సమాధానం చెబుతారని ప్రశ్నించారు. నగరం చాలా అనారోగ్యంగా ఉందని, దీన్నే క్లీన్ సిటీ అంటారా అంటూ నిలదీశారు. ఫ్లడ్ వాటర్ మేనేజ్మెంట్ కోసమే కంబాల చెరువు, ఆర్యాపురం చెరువులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కాగా రెండు రోజుల క్రితం కురిసిన వర్షం కారణంగా ఇరవై ఐదవ డివిజన్లో చిన్ని అనే వ్యాపారి ఐదేళ్ల కష్టం డెబ్బై లక్షల రూపాయలు నష్టపోయాడని, దీనికి కారణంగా భరత్ రామ్ అనాలోచితంగా చేసిన రోడ్డు డ్రైనేజీ నిర్మాణమే అని అన్నారు. అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అడ్డుకాదని స్పష్టం చేశారు. ఈ ఎన్నికల్లో వారికి తగిన గుణపాఠం చెబుతారని అన్నారు. పేపర్ మిల్లుల్లో కుమ్మక్కు, భూముల్లో దోపిడీ, ఇలా దోచేసిన సొమ్ముతోనే ఇప్పుడు ఎన్నికలకు వచ్చారని ఆరోపించారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, అవగాహన లేని వ్యక్తులు మనకు ప్రజా ప్రతినిధులుగా వద్దని ప్రజలే అంటున్నారని అన్నారు. మీడియా సమావేశంలో నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, ఉపాధ్యక్షులు ఉప్పులూరి జానకిరామయ్య, ఉమా మార్కండేయ స్వామి ఆలయం మాజీ చైర్మన్ ఎన్నుమూరి దీపు, నగర ఎస్సీసెల్ అధ్యక్షులు చాపల చినరాసు, కనకాల రాజా, ముసిని బాబురావు తదితరులు పాల్గొన్నారు.
జబర్దస్తోలు ఏంటండి రాజమండ్రి ఎలా అయిపోయిందని అడిగారట. ఈయన ముసిముసి నవ్వులతోటి ఇంకా ఏముంది, ఇంకా ముందుందా అన్నాడట. పండక్కి ఫ్రెండ్స్ అబ్రాడ్ నుంచి లేకపోతే హైదరాబాద్ నుంచి ముంబై నుంచి వచ్చి అరే ఇది మన రాజమండ్రేనా, ఎలా అయిపోయింది ఏంటనంటే ఇంకా ముందుంది అని అన్నాడట. అసలు ఈయన చేసింది ఈయనే మర్చిపోయాడట. నేను ఎంత చేస్తాను ఏంటి అని అన్నాడట. ఎండాకాలం లాంటి ఎండాకాలంలో వచ్చిన అరగంట వర్షానికి, ఏది ఎండాకాలంలోనే స్వతహాగా రాదు, వచ్చిన అరగంట వర్షానికి నగరం మొత్తం నీటిమయమైపోయింది. జల దిగ్బంధన, అష్ట దిగ్బంధనలాగా జల దిగ్బంధన. ఇప్పుడు రాజమండ్రి ప్రజలకు అర్థమైంది, development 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 Rajahmundry city next level అంటే ఏంటన్నది రాజమండ్రి ప్రజలకు అర్థమైంది. నేను ఇంకా చెప్పాలనంటే మేము మా పార్టీ మీటింగ్లో ఉన్నాం హోటల్ జగదీశ్వరిలో. వర్షం పడతా ఉంటే వెళ్దాం ఒక గంటలో ఏమైందని అని ఫేస్బుక్ ఓపెన్ చేస్తే స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా భరత్రామ్ ఇదేనా నీ డెవలప్మెంట్, భరత్రామ్ ఇదేనా నీ విజన్, రాజమండ్రి నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తా ఉన్నావు, ఇదేనా నెక్స్ట్ లెవెల్ అంటే? నెక్స్ట్ లెవెల్ అంటే ఏంటి? బళ్ళు కొట్టుకుపోవడం, జనాలు దొల్లుకుంటూ నీటిలో అలా అలాగా ఏమంటారు కొట్టుకుపోవడం, కార్లు అన్నీ కూడా కొట్టుకుపోవడం,
Car car first time Rajahmundry car.
బస్సుల్లోంచి జనాల్ని ఎమర్జెన్సీ విండోలు బద్దలు కొట్టి తాడులతోటి పాక్కుంటూ బయటికి తీసుకురావడం. ఏంటిది? అరగంట వర్షానికి ఏదో దుబాయ్లో మన ఫ్లడ్స్ వచ్చేసినాయి, దుబాయ్లోనే వచ్చినాయి కదా అని అంటున్నారు వీళ్ళు. బాబు దుబాయ్ పరిస్థితులు వేరే, అది వేరే. ఇది అరగంట వర్షం రాష్ట్రంలో చాలా చోట్ల వచ్చింది. ఇంత దౌర్భాగ్యంగా ఏ నగరం కూడా అవ్వలా. మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాం, మొత్తుకుంటా ఉన్నాం, బాబు నువ్వు ఒకవైపు డివైడర్లు కట్టేస్తున్నావు, ఇంకో వైపు అనవసరమైన ఫుట్పాత్లు హైట్లు వేపేసి టైల్స్ వేసేస్తున్నావు. నీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కక్కుర్తికి, నీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కక్కుర్తికి వేస్తున్న వేషాల వల్ల నగరం నష్టపోతా ఉందని పదే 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 చెప్పాం. ఎక్కడా వినిపించుకోలే, వాళ్ళ పనాలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఈరోజు డివైడర్లో పక్కన ఓ పక్కన ఫుట్పాత్, నీరెటెళ్ళాలో తెలియక అలా ఉండిపోవడం, అలా సందులమ్మట ఇళ్ళలో వెళ్ళిపోవడం, ఆ ఇళ్లలోకి లోపలికి వెళ్ళిపోవడం. ఏకంగా ఒక ఇంటికి వెళ్ళి మేమే నీళ్ళు తోడాం. తోడితే కనీసం వీళ్ళకైనా సిగ్గు వస్తుంది, ఆ వైసీపీ వాళ్ళకైనా మేమే నీళ్ళు తోడాం.
హ్యాపీ స్ట్రీట్ తెచ్చాను, ఈట్ స్ట్రీట్ తెచ్చానని చెప్తున్నాడు. అలా కాదు, ఇంకో స్ట్రీట్ కూడా తెచ్చాడు ఈ అబ్బాయి భరత్రామ్. వాటర్ స్ట్రీట్స్, రాజమండ్రి మొత్తం వాటర్ స్ట్రీట్స్ తీసుకొచ్చాడు. దీనికి మొత్తం బాధ్యత వైసీపీ ఎంపీ భరత్రామ్, అధికారులు బాధ్యత వహించాలి.